Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా స్వర్ణకారుల సమస్యలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని, స్వర్ణకార కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించాలని పశ్చిమ గోదావరి జిల్లా స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు పట్నాల శేషగిరిరావు ప్రభుత్వాన్ని కోరారు. ఆకివీడు తన స్వగృహంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ భారతదేశ సంస్కృతికి, ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలిచిన స్వర్ణకార వృత్తి తీవ్ర సంక్షోభంలో ఉందన్నారు. కుటుంబాలు ఆర్థిక నష్టాల్లో కూరుకుపోయాయని పట్నాల శేషగిరిరావు ఆవేదన వ్యక్తం చేశారు. యువతకు నైపుణ్య అభివృద్ధి కేంద్రాలు, సాంప్రదాయ కళలకు ప్రోత్సాహకాలు ఇవ్వాలన్నారు. స్వర్ణకార వృత్తి అంతరించిపోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయూతనిచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా స్వర్ణకార సంఘ అధ్యక్షుడు నేను నేను నా పేరు పట్నాల శేషగిరిరావు, ఆకివీడు మాది. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్వర్ణకార వృత్తిలో పనిచేస్తూ స్వర్ణకార సంక్షేమానికి సంఘంగా అధ్యక్షుడిగా పనిచేసుకుంటూ నిరంతరం ఈ స్వర్ణ వృత్తి కోసం పోరాడుతున్నాం. ఈ మధ్యకాలంలో స్వర్ణవృత్తి, స్వర్ణం, బంగారం విపరీతంగా రేటు పెరిగిపోవటం, పని వాళ్ళకి పని లేకుండా చ చాలా అవస్థలు పడుతున్నారు. ఏ ఊరు చూసినా సరే పని ఎక్కడ ఎక్కడికి పని లేదు. అసలు అన్యుడికి అందుబాటులో లేకపోతే ఇంక వాళ్ళు మాత్రం ఏం చేయించుకుంటారు? సామాన్యులకి అందుబాటులో లేకపోవటం, కార్పొరేట్ సంస్థలు వచ్చి వచ్చి పూర్తిగా దెబ్బకొట్టినాయి ఉన్నటువంటి కాస్త కొత్త ఉన్నటువంటి పనులు. ఈ పరిస్థితుల్లో మన స్వర్ణవృత్తి చేసేటువంటి స్వర్ణకారులు రాష్ట్ర వ్యాప్తంగా చాలా అగమ్యగోచరంగా ఉంటున్నారు. ఈ వృత్తిని వదిలి వేరే వృత్తిలోకి వెళ్ళలేరు, వెళ్ళి ఏమీ చేయలేరు. కుర్రవాళ్ళని అయితే పంపించేస్తున్నాం వేరే పనిలోకి వెళ్ళిపోండి అని, కానీ పెద్దవాళ్ళు అందరూ కాస్త పనిచేసి నైపుణ్యం కలిగినటువంటి వర్కర్లు ఎక్కడికి మారలేరు. ఇలాంటి అగమ్యగోచరం పరిస్థితుల్లో ఉంటే ఉంది. ప్రభుత్వం వారు అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ఏ సంక్షేమ పథకాలను అవి పెడుతున్నారు. కొన్ని ఉపయోగపడుతున్నాయి, కొన్ని అసలు ఉపయోగంలోనే లేకుండా పోతున్నాయి. ముఖ్యంగా పద్దెనిమిది పద్దెనిమిది రకాల పథకం పెట్టి అందులో ఎవరికి ఏ విధమైనటువంటి అవకాశం సరిగ్గా కనపడలేదు. చాలామంది కాగితాలు పెట్టుకోవడం, బ్యాంకుల చుట్టూ తిరగటం అన్నీ జరిగినాయి. ఇవన్నీ కాకుండా మేము ఇప్పుడు కోరేది ఏది అంటే మిగతా పద్దెనిమిది వృత్తులు కూడా మాకు తర్వాత మాట్లాడవచ్చు, అది వారు ఎవరి వృత్తులు వాళ్ళు మాట్లాడతారు. అయితే ముఖ్యంగా మేము స్వర్ణ వృత్తి కోసం పోరాడుతున్నాం కాబట్టి స్వర్ణ వృత్తికారులు కారులకి జీవనోపాధి చాలా అతి కష్టం అయిపోతుంది. వీళ్ళని వీళ్ళకి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. అలాగే నిపుణుల కమిటీని ఏర్పాటు చేసి పెద్దలందరూ వాళ్ళకి ఏ సంక్షేమ కార్యక్రమాలు ఎలా చేస్తే వీళ్ళు బతుకుతారు, జీవించగలుగుతారు అనేది మార్గాన్ని అని మీరు పెద్దలతో ఆలోచించి తగు నిర్ణయం చేస్తే ప్రతి ఒక్కరిని మీరు బతికించిన వాళ్ళు అవుతారు కుటుంబాలు. ఇప్పుడు స్వర్ణ వృత్తి అంటే అటు బంగారు పనే కాదు, మన సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ సూత్రాలు, బొటులు, మట్లు, పిల్లల చెవులు స సమస్తం పెళ్లి కొడుకు వస్తువులతో సహా అన్నీ చేసి ఇస్తే ఒక సాంప్రదాయ ప్రకారంగా వెళ్తే ఆ కుటుంబాలు, ఆ వివాహాలు సక్రమంగా ఉంటాయని పూర్వం నుంచి వస్తున్నటువంటి విధానం. ఆ విధానాన్ని ఇటీవల కాలంలో ఈ వ్యవస్థలు మార్పు చేయటం వల్ల, ఈ రెడీమేడ్ తీసుకుని ఎక్కడికక్కడ కొనేసి చేసుకోవటం వల్ల కొన్ని ఫ్యామిలీలు నిలబట్టలేదు. దానికి ఎంతోమంది ఉదాహరణ పెద్ద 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 వాళ్ళే ఎంతో కోట్లు పెట్టి వివాహాలు చేసుకున్నా సరే నాలుగైదు సంవత్సరాలకి విచ్ఛిన్నం అయిపోతున్నాయి. ఈ అట్లాంటి పరిస్థితులు జరుగుతున్నాయంటే మన సాంప్రదాయాన్ని పాడు చేయటం వల్ల కూడా కొంత జరుగుతున్నాయి. దీన్ని ఎవరినైనా నిందించాలని కాదు మనం చెప్పేది, మనం జరుగుతున్నటువంటి కాలమాన పరిస్థితి గురించి మాట్లాడుతున్నాం తప్ప ఏమేం కాదు. ఏమైనా సరే ప్రజలందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలి, మేము కూడా అన్నాహారాలకు లోటు లేకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా బాగా అనుభవం ఉన్న వ్యక్తి, ఆయన గురించి తెలవక్కర్లేదు. ఈ మధ్యన మంగళగిరిలో స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు లోకేష్ బాబు గారు ప్రకటించారు. దాన్ని త్వరలో అమలుపరిచి, ఎందుకంటే ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా అవగాహన ఉంది, ఏ విషయం చెప్పక్కర్లేదు. అంచేత ఆయన ఆయన కమిటీ వారు అందరూ కూడా ఆలోచించి వీళ్ళకి సరైన మార్గం చూసి ఈ విశ్వబ్రాహ్మణ కమిటీ ద్వారా కానివ్వండి, స్వర్ణకార కమిటీ ద్వారా కానివ్వండి, మీ మీ ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ఏ ఏ రకమైన సరే అందరూ ఒక నిర్ణయానికి వచ్చి ఆలోచించి స్వర్ణకారుల జీవితాలని బాగు చేయవలసిందిగా కోరుతున్నాం. ఒక స్వర్ణ వృత్తి అంటే ఒక కేవలం ఇయే కాదు, ఒక వ్యక్తిని ఉన్నట్టు ఉన్నట్టుగా మా ఫోటో చెక్కి ఆయన నిలువున అక్కడ చూపించగల శక్తి ఉన్నటువంటి వారు ఏదైనా సరే పనిలో నైపుణ్యం అనేక రకాల పనులు ఉన్నాయి, దేవతా పనులు ఉన్నాయి, కిరీటకాలు కానివ్వండి, వస్తువులు కానివ్వండి, అమ్మవారి ఆభరణాలు కానివ్వండి, అనేక రకాల మోడల్స్లో చేయాలంటే ఎంత చేసినా ఈ స్వర్ణ వృత్తి చేసి స్వర్ణకారులు, విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు కూడా చేయవలసిన పనులు అవన్నీ అవి ఎంతమంది ఉన్నా వాళ్ళు చేస్తే చేస్తేనే దాంట్లో ఉన్నటువంటి పారమార్థికం కూడా ఉంది, దాన్ని చెప్పక్కర్లేదు. ఆ పని విషయంలో బోల్డు విధానాలు మార్పులు ఉన్నాయి. ఇట్లాంటి పనుల వాళ్ళు అందరూ అగమ్యగోచరంలో పడిపోతుంటే భవిష్యత్తులో ఏ పూర్వ ఆ పూర్వ ఆచార ప్రకారం ఉన్నటువంటి దేవతా వస్తువులు కానీ దేవతా విగ్రహాలు కానీ ఇవన్నీ చేసేవాళ్ళు కూడా కరువు అయిపోతారు. ఇలాంటి పరిస్థితుల్లో మేము మీకు తెలియజేసింది ఏంటంటే ఇట్లాంటి అత్యుత్తమైన వృత్తిని మీరు కాపాడవలసిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీ నరేంద్ర మోడీ గారిని కూడా మేము కోరేది అదే. ఆయనకి అన్ని విషయాలు తెలుసు. ఈ స్వర్ణ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ కింద ఆయన ఏదో కార్య కమిటీలో ఏర్పాటు చేసి చేస్తాన్నాడు. అవి పూర్తిగా అందుబాటులో ఉండట్లేదు కాబట్టి అవి కూడా సక్రమం మార్చి మా బతుకుల్ని బాగు చేయవలసిందిగా మరొకసారి మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మా రాష్ట్ర స్వర్ణకార సంఘ అధ్యక్షుడు కర్రి వేణుమాధవ్ గారు కూడా ప్రతి అటు ఢిల్లీలో కానివ్వండి, ఇటు ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, పెద్దలందరూ కలిసి వీళ్ళ మీ సంక్షేమం, వీళ్ళ బతుకుల కోసం ఆయన పోరాడుతున్నారు. ఇవన్నీ మీరు ఆలోచన చేసేది మమ్మల్ని ఆయన కూడా ఈ మధ్యకాలంలో మనం త్వరలోనే ప్రభుత్వంతో ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి అవసరమైతే అమరావతి వెళ్దామని చెప్పి కూడా ఆయన ప్రకటన చేయబోతున్నారు త్వరలోనే. అంతవరకు కాకుండా ఈ లోపలనే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసి మాకు సమస్యలు పరిష్కారం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం.